Friends, welcome back to our channel. Good evening, Jai Hind. మన తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కామెంట్ బాక్స్లో ఉన్న డౌట్స్ ఏంటనంటే arithmetic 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 C B T test మన ముందుంది. ఆర్థమెటిక్ అనేది మనది మన చెల్లెళ్ళకు తమ్ముళ్ళకు ఫస్ట్ ప్రాబ్లం. ఎవరికైనా కానీ మ్యాథ్స్ అంటే భయమే. మ్యాథ్స్ ఎలిమెంటరీ మ్యాథ్స్ అది టెన్త్ లోపే వస్తుంది, టెన్త్ స్టాండర్డ్ మ్యాథ్సే వస్తుంది. అంతకన్నా పైన అడిగితే క్వశ్చన్స్ ఏదైనా టెన్త్ స్టాండర్డ్ కన్నా ఎక్కువగా ఈ ఎస్ఎస్సి జీడీలో కానీ అడిగితే నార్త్ వాళ్ళు ఊకోరు, మనలాగా వాళ్ళు ఖచ్చితంగా కేసేస్తారు. అందుకని చెప్పి టెన్త్ స్టాండర్డే ప్రాబ్లమ్సే వస్తాయి. వాటిని మన సబ్స్క్రైబర్ ఒక తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు మ్యాథ్స్ స్టూడెంటు, ఆయన ఆల్రెడీ ట్యూషన్స్ అవి రన్ చేస్తున్నాడు. ఆయన ద్వారా మనకు నేను మీకు తర్వాత పరిచయం చేపిస్తా తమ్ముడిని. ఆయన ద్వారా మనకు క్లాస్ అనేది నేను మన ఛానల్లో నేను అప్లోడ్ చేపిస్తా. దాని ద్వారా మనకి ఏమైనా హెల్ప్ అవుతుందేమో మన తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి. ఏదైనా కానీ తమ్ముళ్ళు మీరు కొంచెం దాన్ని ఒకవేళ అర్థం కాకపోతే రిపీట్ చేసి మరీ చూడాల్సి ఉంటుంది ప్రాబ్లమ్ని. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, కామెంట్ బాక్స్లో పెట్టండి, మీరు ఆ డౌట్ కూడా క్లారిఫై చేయబడుతుంది, డౌట్ డౌట్కి కూడా క్లారిటీ ఇవ్వబడుతుంది. మీరు ఒకసారి చూసి అరే ఇదే కదా అర్థమవుతలేదు మనకు అది ఉంటే కాదు, ఏది కూడా కష్టపడంది ఏది రాదు తమ్ముళ్ళు చెల్లెళ్ళు, సిస్టర్స్ అండ్ బ్రదర్స్. కష్టపడంది ఏది కూడా మన దగ్గరికి రాదు. మనకు తెలిసిన ఫండానే ఉంది కదా, ఏది తనంత తానే నీ దరికి రాదు, శోధించి సాధించాలని చెప్పి మన శ్రీశ్రీ గారి వెనకట ఎప్పుడో అన్నారు. అదే మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి శ్రమించాలి, కష్టపడాలి, చదవాలి, దాని ద్వారానే మనం జాబ్ అనేది కొట్టగలుగుతాం. మరి ఏం లేదు గాలికి దీపం పెట్టి ఆ దేవుడా నీది నీదే మొత్తం దయా, దండం దయా నీదే, నాకు జాబ్ రావాలని మొక్కితే రాదు. అర్థమెటిక్ మీద భయం భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. కొంచెం మనసు పెట్టి అర్థం చేసుకుంటే అర్థమెటిక్ కూడా సులువు అయిపోతుంది, అందరికీ వస్తుంది. ఈ క్లాస్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా, అందరూ చూడండి. ఒకవేళ అర్థం కాకపోతే దాన్ని ఒకసారి రివైండ్ చేసి మళ్ళీ చూడండి. ఎక్కడైతే అర్థం కాదో అక్కడ ఒక్కసారి కాదు, నాలుగు సార్లు కాదు, ఐదు సార్లు చూడండి, పది సార్లు చూడండి. మీరు టెన్ టైమ్స్ చూడడం వల్ల ఏమవుతుంది అని అంటే అది రివిజన్ అయ్యి ఆ ప్రాబ్లం అనేది మీకు తొందరగా అర్థమవుతుంది. ఆ ప్రాబ్లం అనేది మీకు అర్థమైంది అనుకో, ఒకవేళ మీ మైండ్లో సెట్ అయిపోయింది అనుకో, ఫీడ్ అయిపోయింది అనుకో, అది ఎప్పటికి కూడా పోదు. అది అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి మనం ఏదైనా కానీ. అది ఎట్లొచ్చింది ఏంది అనే దాని గురించి అర్థం చేసుకోవాలి. ఫస్ట్ మన టాపిక్ వచ్చేసి పర్సంటేజ్ గురించి తమ్ముడు వీడియో పెట్టాడు. నెక్స్ట్ వీడియోలో అది నేను మీకు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా. ఓకే తమ్ముళ్ళు, నేను అనుకుంటున్నా మీరు అందరూ సూపర్గా ఉన్నారు, ఎనర్జెటిక్గా ఉన్నారు, మంచి కాన్ఫిడెంట్ లెవెల్ తోటి ఉన్నారని చెప్పి నేను అనుకుంటున్నా. ఓకే, గుడ్ ఈవినింగ్, జై హింద్.